మీకు కానీ మీ లోకేష్కి కానీ మీరు బుద్ధి ఉంటే గొడవలు పెట్టుకోండి, మరిన్ని కేసులు పెట్టుకోండి, మరిన్ని దొంగతనాలు దొంగలు కాండి, మర్డర్లు చేయండి, మానభంగాలు చేయండి. మీరు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అన్ని కేసులకి మేము అంత పెద్ద నాయకుడిగా గుర్తిస్తామంటారు. అదేంటే బిడ్డలు బాగా చదువుకొని ఆ బిడ్డలు ఆ కుటుంబం అంతా కూడా ఆ బిడ్డల్ని చదివించుకొని వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళాలని ఆ బిడ్డలందరూ అనుకుంటుంటే, ఆ తల్లిదండ్రులు అనుకుంటుంటే, మీరు ఆ బిడ్డలంతా నాశనం అయిపోయి మీకు మీ కుటుంబాల కోసం, మీ రాజకీయ స్వార్థాల కోసం వాళ్ళు కుటుంబాలు బలి కావాలా? ఇదా లోకేష్ గారు చెప్పేది? ఇదా ఆంజనేయులు గారు చెప్పేది? 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాడు కనీసం బుద్ధి ఉండక్కర్లా? బుద్ధుండ మాటలేనావి? అందరూ బాగుండాలనుకోవాలి. నా నియోజకవర్గం నీకు 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చింది, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ప్రజల మీద నీకు అంత కక్ష ఎందుకు? గ్రామాల మీద అంత ప్రాబ్లం ఎందుకు చేస్తున్నావు? గ్రామాల్లో అంత అల్లర్లని ఎందుకు చేయాలని చెప్తున్నారు? ప్రతి ఊర్లో గొడవలు చేయాలని చూస్తారు. మీకు మేమంతా మాకు ఎక్కువ మేము అంత గొడవలకే మనకు ఎవడురా ఆడ ఓటేసేదని చెప్తారు. ఏమో అంత దమ్మ బిర్రో ఏందో చెప్పు, రా నువ్వు ఆడికో, ఓటేయకుండా ఏడ అడ్డం పెడతావో చూద్దాం. ఓటు అనేది వాళ్ళ హక్కు అయ్యా, ప్రజల హక్కు ఓటు. ఏదో మీరేదో దుర్బాబు చేద్దామని చూస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఎవరన్నా వైసీపీ పార్టీలో చేస్తామంటే బెదిరిస్తారు. బెదిరిస్తే ఎవరన్నా బెదిరారా? మీరు బెదిరిస్తే ఎక్కడా బెదరలేదు కదా. అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడకపోతే దానికి పూర్తి స్థాయిలో అన్ని విధాల మార్పు అనేది సహజం. మార్పు అనేది ప్రజల్లో మార్పు, మీ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకం. ఆ వ్యతిరేకమే ఈరోజు ఆ చంద్రబాబు నాయుడికి ఆ విధమైనటువంటి ఇబ్బందులు. ప్రజల్ని ఎప్పుడైతే మర్చిపోయాడో ప్రజలు ఆయన్ని మర్చిపోయారు. లేకనే కదా ప్రజలనేది, తెలుగుదేశం పార్టీ అనేది లేదు కాబట్టే కదా అయ్యా లోకేష్ గారు, లోకేష్ గారు నువ్వు మాకు సాయం చెయ్యి, నీకేం కావాలంటే అది చేస్తామని చెప్తున్నారు. లోకేష్ గారు, లోకేష్ గారు, అది పవన్ గారు, పవన్ గారు అని పవన్ గారిని మీరు అంతా పూర్తి స్థాయిలో బతిలాడుకోగలుగుతున్నారంటే మీ దగ్గర మీ బలహీనత, మీ పార్టీ బలహీన పడింది, అందుకే పవన్ కళ్యాణ్ గారిని బతిలాడుతున్నారు. అయినా పవన్ కళ్యాణ్ గారు కూడా యాడైనా కూడా మీకు మీ బలం సరిపోలేదని మీకు అర్థమైంది. అయ్యి మళ్ళా మీరే మొన్న మా మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ, మతాలకు సంబంధించిన పార్టీ బీజేపీ పార్టీ, అలాంటి పార్టీని మేము తరిమి తరిమి కొట్టండి అని చెప్పింది మీరే, మీ చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇక్కడ కూడా అదేదో సందర్భంలో ఇక్కడ మీటింగ్ పెట్టాడు జీవీఎస్ ఆంజనేయులు. ఇప్పుడు వాగినట్టే వాగాడు. ఆడ ఏం మాట్లాడాడు? ఇదే మాట్లాడాడు. బీజేపీని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ సాంప్రదాయాన్ని, వాళ్ళ మతతత్వ పార్టీని మనం పూర్తి స్థాయిలో అనగదొక్కాలి అని చెప్పడం జరిగింది. ఇలా ఎన్నిసార్లు అలా మాట్లాడతారు, ఎన్నిసార్లు మళ్ళీ బీజేపీ మంచిదని చెప్తారు.